ఆధ్వర్యంలో నూతన క్రిమినల్ చట్టాల పైన అవగాహన న్యాయవాదులందరికీ రావటం కోసమని మేము రోజ్దర్ గారిని బిఎన్ఎస్ అంటే ఇంతకుముందు ఇండియన్ పీనల్ కోడ్ ఉండేది, దాన్ని మార్చి బిఎన్ఎస్గా చేశారు, రీపీల్ చేశారు. ఆ చట్టాన్ని గురించి అవగాహన తె- న్యాయవాదులందరికీ రా- రావటం కోసం పాత చట్టానికి కొత్త చట్టానికి మధ్య వ్యత్యాసాన్ని అట్లాగే సిమిలారిటీస్ని తెలియజేయటం కోసం వారిని ఆహ్వానించాము. వారు లంచ్ బ్రేక్ వరకు వారు క్లాస్ తీసుకున్నారు. ఆ తర్వాత మధ్యాహ్నం ఈ రాజ్యాంగానికి అనుగుణంగా ఈ నూతన క్రిమినల్ చట్టాలు ఉన్నాయా లేవా అనే అంశం పైన చింతల శ్రీకాంత్ గారు, మా ఐఎల్ఏ ఫౌండరు అట్లాగే అడ్వైజరు, వారు ఆఫ్టర్ లంచ్ సెషన్లో మాట్లాడారు. మొత్తంగా ఈ దేశంలో ఉన్నటువంటి కొత్త క్రిమినల్ చట్టాలు రాజ్యాంగానికి విరుద్ధంగా, అలాగే ప్రజలకి సంక్షేమానికి హక్కులని హరించే విధంగాను, అట్లాగే ఒక పోలీస్ స్టేట్ని తయారు చేసే విధంగా చట్టాలను మొత్తం రూపొందించారు. వీటిని మా ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈ చట్టాలను మొత్తం రీపీల్ చేసేంత వరకు కూడా, ఈ చట్టాలను మార్పు చేసేంత వరకు కూడా మేము ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ తరఫున ఉద్యమించబోతున్నాం. వీటి గురించి మా ఇండియన్